మరి దెయ్యాలకు నాయకత్వం వహించే వ్యక్తి దేవుడా అని ప్రశ్నించారు భట్టి విక్రమార్క. దెయ్యాలను తరిమినట్టే బీఆర్ఎస్ ని కూడా ప్రజలు తరిమేశారన్నారు. ప్రజలు దెయ్యాలని వదిలించుకుని తమను గెలిపించారు అంటున్నారు భట్టి విక్రమార్క.
కేసీఆర్ గారు కూతురు వచ్చి కేసీఆర్ గారి చుట్టూ దెయ్యాలే ఉన్నాయని. నిజమే, అది నువ్వు ఇప్పుడు చెప్తున్నావు అమ్మా. మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లోనే 2023 ఎన్నికల్లోనే ఈ రాష్ట్ర ప్రజలు ఈ దెయ్యాలు వదిలించుకుందామనే దెయ్యాలు వదిలించుకొని ఈరోజు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. నిజమే, దెయ్యాలకు నాయకత్వం వహించిన వాళ్ళు దేవుడు ఎట్లయితారండి? ఎట్లా అవుతారండి? సో దెయ్యాలు ఏం చేస్తాయి? ప్రజలను పట్టి పీడిస్తూ ఉంటాయి. ఆ పట్టి పీడించేటువంటి వాళ్ళు దెయ్యాలని ప్రజలు ఏం చేస్తారు? గ్రామాల్లో పొలిమేర దాటించి తరిమి తరిమి కొడతారు. కొడతారా లేదా? లేకపోతే గ్రామానికి అరిష్టం. అట్లాగే ఈరోజు ఈ రాష్ట్ర పొలిమేరల నుంచి వీళ్ళ తరిమి కొట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది మిత్రులారా, ఆలోచన చేయండి అని చెప్పి.